అనంతపురం కురుబ కనకదాస కళ్యాణ మండపంలో పూల డెకరేషన్, సప్లయర్సు, లైటింగు, కుకింగ్ లాంటి పనులను కురుబలకే కేటాయించకుండా టెండర్ ద్వారా ఇతరులకు కేటాయించడాన్ని ఖండిస్తున్నామంటూ కురుబ సుధాకర్, కురుబ రాము, మారుతి, నారాయణ, పెదయ్య తదితరులు తెలియజేశారు.
మీడియా మిత్రులందరికీ, ఇక్కడ మన తోటి కుల బాంధవులు, మన కురుబ కులస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, ఈరోజు ఇలా మైక్ పెట్టి కూడా మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మన కురుబలుగా ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక కురుబ కులంలో ఒక కురుబ కులస్తుడే నిరసన వ్యక్తం చేస్తున్నాడంటే మన కుల కుల బాంధవులకి ఒక సిగ్గుచేటు. ఎందుకంటే కుల పెద్దలారా, ఎన్నో రోజుల నుంచి కురుబ కులస్తులకు సంబంధించిన కార్యక్రమాలు చేసుకున్నాం, పండుగలు చేసుకున్నాం, అన్ని విధాలుగా బాగానే చేసుకున్నాం. ఈరోజు నిన్న మొన్నటువంటి జరుగుతున్న పరిమాణాలు చూస్తుంటే మన కురుబ కళ్యాణ మంటపానికి ఇతర కులస్తుల అధ్యక్షులు వహించే స్థితికి వచ్చినామంటే మేము ఎక్కడ పోతున్నాం కురుబలు?
సుధాకర్ గారు,
ఆ, చెప్పండి.
ఇప్పుడు మీకు కురువ మొన్న గుడిగట్ల సంబరాలు జరిగినాయి కదా, బాగానే హైలైట్ అయిందన్నారు కదా ఆ ప్రోగ్రాము.
అవును. ఆ, అవునవును.
మీరు చూసేవా రాజకీయం పబ్బం గడపడం కోసం కొంతమంది సం కుల సంఘాలు పెత్తనం చలాయిస్తా అంటారు, మరి మీరేమి ఇట్లా మాట్లాడుతున్నారు?
అవును. అవును. ఇప్పుడు నేనే ఇప్పుడు నేను ఒకటే మాట్లాడడం మాట్లాడుతున్నా అంటున్నారు, అడుగుతున్నారు, మీరు కరెక్టే అడుగుతున్నారు. కానీ నాకన్నా ముందు అంటే నేను మాట్లాడకన్నా ముందు ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, టీవీ ఛానల్లో కానీ, తెలంగాణ ఛానల్లో కూడా వచ్చింది. ఇప్పుడు కురుకులం అనంతపురంలో జరిగింది, ఈ విధంగా గొడవ పడ్డారా అని చూపించారు. ఒక పూలమాల అయితేనేమి, ఆడ ఒక మైక్ ఈగే ఈలేకపోయినందువల్ల కానీ ఎంత గొడవ జరిగిందో అందరికీ తెలుసు. ఇంకోటి ఏమి, గుడిగట్ల ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అని కొంతమంది జనం కొరకు అనుకుంటున్నారు, అది సక్సెస్ఫుల్ కాదని నేను అంటున్నాను. ఎందుకంటే అక్కడ పిల్లవాళ్ళ డ్యాన్స్ ప్రోగ్రామ్, తెలంగాణ వారి ప్రోగ్రాము, గొరవాయల ప్రోగ్రాము అవన్నీ ఆగిపోయినాయి. అవన్నీ జరిగినాయో చెప్పండి. సాయంకాలం ఐదున్నర వరకు ప్రోగ్రాము కంటిన్యూగా జరగాల, మరి కంటిన్యూ జరగలే కదా.
అంటే మీ కురువ సంఘం నాయకులు ఉన్నోనికి ఒక మర్యాద, లేనోనికి ఒక మర్యాద.
అవును. ఇప్పుడు ఇప్పుడు మీరు అది కూడా ఎందుకంటే ఇప్పుడు అది కూడా తెలియజేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కటి చూస్తున్నారు. ఇప్పుడు దాదాపు డిసెంబర్ నుంచి నేను పోరాడుతున్నా. ఒక కురువ కులం, మన కులం కళ్యాణ మండపం పోయింది, దాంట్లో ఐదు కుటుంబాలు బతకొచ్చు. ఐదు కుటుంబాలు అనేది కూడా ఏ విధంగానే వాళ్ళు అడగొచ్చు. అడిగేదానికి కూడా ఉదాహరణ చెప్తున్నా. ఒకటి లైటింగ్ ఒక కుటుంబం, ఫ్లవర్ డెకరేషన్ ఒక కుటుంబం, సప్లయర్స్ ఒక కుటుంబం, తర్వాత ఇవి వంట సామాన్లు ఒక కుటుంబం, ఒక మేనేజర్ ఒక కుటుంబం, ఐదు కుటుంబాలు బతకొచ్చు. ఆ ఐదు కుటుంబాలు లేకోకున్నట్లు వేరే వాళ్ళకి ఇచ్చేసినారు ముగ్గురికి, ముస్లిమ్స్కి. మనం వాళ్ళే ముస్లిమ్స్ అంటే వ్యతిరేకించట్లేదు. మనం ఏం చెప్తున్నాం, వాళ్ళని కూడా ముస్లిమ్స్ కూడా మనము మీరు వేరే కులస్తులు మీరు ఇట్లా చేయకూడదని కాదు. మన ఒక కురవ కులం అది ఒక కులానికి సంబంధించిన వ్యవస్థ. ఆ వ్యవస్థలో కురువ కులస్తులు మాత్రం ఉపయోగించుకోవాలా. అది ఎందుకు అది ఎందుకంటే కూడా మన కురువ కులస్తులు ఎదగదల కోసం ఉన్న కళ్యాణ మండపం, దాన్ని మనం ఉపయోగించుకోవాలి. కానీ మనము మన అంటే మన కురువ కులస్తులు ఎదగదలని అంతా తీసేసి ఎవరికో అంటగట్టితే దానివల్ల ప్రయోజనం ఏముంది?
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి మీ కులాన్ని కులమే వైరా.
అవును, కులం కులం వేరు. ఎందుకు రెండు వర్గాలు ఏర్పడ్డాయి కదా. ఇంకోటి ఉంటే రేపొద్దున ఇంకో వర్గం వస్తుంది. పల్లెల్లో విమర్శిస్తున్నారు, అది మన వాళ్ళు చెప్తారు. పల్లెల్లో కూడా ఏమి విమర్శించేది మన వాళ్ళు చెప్తారు. ఎందుకంటే నేను ఒకటి చెప్తే నేను అంతా ఏదో రాసుకున్నాను లేకపోతే చదువుకున్నా అంటారు. అట్లే కాకుండా ప్రతి ఒక్కరికి ఏమేం జరుగుతుంది, మన కురుకులస్తులకి ఏం న్యాయం జరిగింది, ఇప్పటి వరకు ఎంత నష్టపోతున్నారు, దానివల్ల మన కురుకులస్తులు ఎంత ఇబ్బంది పడుతున్నారని తెలుస్తుంది. చిన్న ఫంక్షన్ చేసుకోవాలంటే బయటకు పోవాలా, ఆ బయటికి పోకోకున్నట్లు మన దాంట్లో చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు పెళ్లి కొడుకుని చేసే ముందు చెట్ జావరు చేస్తారు, చెట్ జావరు మన కళ్యాణ మండపంలో చేసుకుంటున్నారు, అది కూడా చేసుకోలేని పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అవన్నీ వచ్చినాయంటే మనం
ఇప్పుడు ఇప్పుడు మీడియా పరంగా మీకు ఏం న్యాయం కావాలి?
మా నా నాకైతే మొన్నటి వరకు నాకు ఒకరికి వస్తే చాలు అనుకున్నా. కానీ ఇప్పుడు ఏమనుకున్నా, కళ్యాణ మండపం ఇప్పుడు జరిగిన పరిస్థితులు నాకు ఫోన్లు చేసి మా కురువు కులస్తులందరూ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఫోన్ చేసి మాట్లాడడం వల్ల మన కురువ కులం మన కులానికి సంబంధించిన దాంట్లో మన కురువ కులస్తులే బతకాల. బతకాలంటే ఐదు కుటుంబాలకి పని కలిగించాలా. ఇప్పుడు వేలంబాడి వాళ్ళ ఇష్టానుసారం తీసుకొని మన కురువు కులస్తులు పెళ్ళిళ్ళు చేసుకోలేని పరిస్థితి ఉంది. దాన్ని విమర్శిస్తున్నాం. మన కురువ కులస్తులు పెళ్లి చేసుకోవాలంటే మన కురువు కులస్తులు బడ్జెట్ని బట్టి పోవాలా, అంటే వాళ్ళ బా వాళ్ళ స్తోమతను బట్టి వెళ్ళిపోవాలి. కానీ దాని ఫిక్స్డ్ అమౌంట్ అనేది అంటూ ఉండకూడదని నేను పది మందికి తెలియజేస్తున్నా.